హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి కేవలం 50 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి 726 గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బంద్ సర్కిల్ నుంచి మనకి మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 40 కిలోమీటర్ల దూరంలో ఉండే ఏలూరు రోడ్డు హనుమాన్ జంక్షన్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. అంటే టువర్డ్స్ మనకి విజయవాడ టు వైజాగ్ రోడ్లో మన ఏలూరు రోడ్లో హనుమాన్ జంక్షన్ వస్తుంది అనమాట. సో ఈ హనుమాన్ జంక్షన్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఇది మొత్తం మనకి కేవలం 50 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. ఇళ్ళకి దగ్గరగా ఉంటుందండి. సో ఇది బాపలపాడు హనుమాన్ జంక్షన్ లోపలే ఉంటుంది. ఈ బాపలపాడు ఏరియాలో సేల్కి వచ్చిన ల్యాండ్. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా తక్కువ రేటు. ఎవరైతే హనుమాన్ జంక్షన్ ఏరియాలో, బాపలపాడు ఏరియాలో మాకు ఒక ఇన్వెస్ట్మెంట్కి ల్యాండ్ కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. అయితే ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 18వ తారీఖు వరకే ఉందండి. ఈలోగా ఈ ప్రాపర్టీకి మీరు 10% ఈఎండి కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం తప్పకుండా మా నెంబర్ని సంప్రదించండి. దీనికి 33 అడుగుల రోడ్డు ఫేసింగ్ కూడా ఉంది కాబట్టి వెంటనే మనం ఇల్లు కట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. Okay, thank you.